రాబాయ్ రాబాయ్ ఏం బాబాయ్ జగన్ తగలకే రాయి తగిలి రక్తం వస్తుంటే రామ్మ చంద్రబాబు అది కనసకు తగిలితే ఏమైంది తెలుసా ప్రాణం పోయేది అదే చంద్రబాబు పొలిటికల్ స్కిల్ స్కిల్ స్కామ్ లో జైలుకి ఏమన్నాడు చంద్రబాబు ఏమన్నాడు రాజమండ్రి సెంటర్ జైల్లో కత్తులు పట్టుకుని దోమలు వచ్చి నన్ను కుట్టేస్తున్నాయి నా పీక పిసికేస్తున్నాయి ఈ వైసీపీ దోమలు జగన్ పంపిన దోమలు జగన్ ఈ దోమలతో నన్ను మర్డర్ ప్లాన్ చేశాడు ఈ దోమలు కూడా జగన్ మాటే ఇంటున్నాయి అన్నాడు ఆయన కుడిదే మరి బ్యానం గురు చూసి జగన్న రాయితో కొడితే దాన్ని గులకరాయి అన్నాడు అది చంద్రబాబు పొలిటికల్ స్కిల్ బాబాయ్ అది గులకరాయి కాదు పచ్చ తమ్ములు అలా అలాగే Ya yani zoru zor <laughs>